తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు బీఆర్ఎస్ కి ఒక రకంగా షాక్ లాంటిదే. కాంగ్రెస్ ఎక్కడ గెలుస్తుంది అనుకున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలుపుతో షాక్ గురైంది. అయితే గతంలో ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొని ఓడిపోయినప్పుడు హుందాగా ప్రజా అభిప్రాయాన్ని గౌరవించి కొత్త ప్రభుత్వాన్ని సహకరిస్తాం, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉంటాం అని చెప్తూ హుందాగా వ్యవహరించి హుందా ఆయన వ్యాఖ్యానం చేసే. కానీ Ktr ఇప్పుడు ఒక కొత్త రకం ట్వీట్ చేశాడు. ముప్పై రెండు ప్రభుత్వ కాలేజీలు కట్టడం కంటే ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే మాకున్న వ్యతిరేకతను మేము తగ్గించుకోగలిగే వాళ్ళమని చెప్పి ఆయన ట్వీట్ చేశాడు. ఈ రకంగా ఇది ఒక రకంగా కాంగ్రెస్ గెలుపుని అవమానించడం లాంటిది. కేవలం యూట్యూబ్ ఛానల్స్ లోని ప్రచారం వల్ల మాత్రమే ప్రభుత్వాలు గెలవగలిగితే అందరూ అదే పని చేయగలరు. రాష్ట్రంలో మీడియా మొత్తాన్ని కూడా గుప్పెట్లో పెట్టుకుని తనకు వ్యతిరేక వార్తలు రాకుండా పది సంవత్సరాల నుంచి తీవ్రంగా ప్రయత్నించిన బీఆర్ఎస్ పార్టీ ఇలా కేవలం యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడుతుంది. తీన్మార్ మన్నల లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేశారు. కేవలం యూట్యూబ్ ఛానల్స్ అనేక యూట్యూబ్ ఛానల్స్ ని మీద కంప్లైంట్స్ ఇచ్చారు. వాటిల్లో వార్తలు రాకుండా చేశారు. కవిత అవినీతికి పాల్పడితే ఆమె అరెస్టును అడ్డుకునేందుకు కేంద్ర ప్రభుత్వంతో పోరాటానికి దిగారు. కేంద్ర ప్రభుత్వంతో పోరాటం కోసమే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చారు. ఇతర రాష్ట్రాల్లో శాఖలు ప్రారంభించామని, మోడీని ఓడిస్తామని చెప్పేసి ఒక మితిమీరిన అహంభావంతో రాష్ట్రంలో గెలిపి గెలిచిన పార్టీ రాష్ట్ర ప్రజల సంక్షేమం చూడకుండా రాష్ట్ర ప్రజలు ఇచ్చిన డబ్బుతో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని ఢీకొడతామని చెప్పేసి అనవసరమైన పద్ధతి లేని ఒక హంగామాన్ని చేశారు. తర్వాత తమకున్న పథకాల్లో రైతు బంధు పథకం లాంటిది పెద్ద పెద్ద వాళ్ళకి కోటీశ్వర్లకు కూడా వచ్చిందని చెప్పేసి విమర్శలు ఉన్నాయి. ఇక దళిత బంధు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేవలం టీఆర్ఎస్ సంబంధించిన కొంతమందికి మాత్రమే అందాయి, అందరికీ అందలేదు. పథకాలను ప్రకటించడమే కాదు, వాటిని సక్రమంగా అమలు చేసే పని కూడా చేయాలి. ప్రభుత్వంలో ప్రభుత్వం అనేది ఒక యాక్టివ్ గా పనిచేయట్లేదు. కేవలం ఆయన కొద్ది కొన్ని ఒక రోజు రెండు రోజులు మాత్రమే ఆఫీస్కి వచ్చి ఫామ్ హౌస్ లో పడుకుంటాడని చెప్పి విమర్శలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుసుకొని సక్రమమైన విధిలో మళ్లీ ప్రయత్నిస్తే టీఆర్ఎస్ ముందుకు వస్తుంది. లేకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్కి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది.